దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ అనేది, ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ర్యాలీ అనేది చేశారో మంచిదే, దాన్ని మేము కానీ గౌరవిస్తాం. కానీ ఎమ్మెల్యే గారికి ఇదే చిత్తశుద్ధి దర్శికి 100 పడకల హాస్పిటల్ తీసుకొద్దామని కానీ, మెడికల్ కాలేజీ తీసుకొద్దామని కానీ దర్శికి ఏ రోజన్నా ఒక మీడియా ముందు స్టేట్మెంట్ కానీ, ఒక ర్యాలీ కానీ చేసింది లేదు. అంటే దర్శి నియోజకవర్గంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని మీ అర్థం? దర్శి నియోజకవర్గంలో జబ్బులు రావట్లేదా? ఒక దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా అటు గుంటూరు లేకుంటే నర్సాపేట, ఒంగోలు ఇంత దూరం ప్రయాణం చేసి ఇబ్బందులు పడుతున్నారే, మరి ఏ రోజన్నా మీరు దీని మీద అసెంబ్లీలో కానీ మీడియా ముందు కానీ ఇప్పుడు ఏదైతే ర్యాలీలు చేస్తున్నారో ఇలాంటి ర్యాలీలు కానీ ఏ రోజన్నా చేయడం జరిగిందా మీరు? దర్శి నియోజకవర్గం మీద చిత్తశుద్ధి అనేది లేదు. ఓన్లీ ఓట్ బ్యాంకింగ్ రాజకీయాలు చేద్దామనే ఆలోచనలు తప్పితే దర్శి నియోజకవర్గానికి, దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి వాళ్ళ అవసరాలు తీరుద్దాం అనేది కనీసం చిత్తశుద్ధి మీ దగ్గర లేదనేది తేటతెల్లం అవుతుంది.